నమస్తే వెల్కమ్ టు ఆర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జేఎస్ శాస్త్రి గారు ఉన్నారు వారితో మాట్లాడదాం నమస్కారం అండి శాస్త్రి గారు ఈ మధ్య కాలంలో చూసుకున్నట్టయితే గనక సంతానం కలిగిన తర్వాత ఆ పిల్లలకి ఏదో ఒక ఇబ్బంది రావటం అనారోగ్యంగా ఉండటం అలా ఉంటూ ఉంటుంది కొంతమందికి అసలు సంతానం కలగడమే చాలా కష్టంగా ఉంటుంది అలాంటి సందర్భంలో ఏం చెయ్యాలి అని అంటారు గురు భీమ నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహాసరస్వతి నమ హరే ఓం మాత్రి నమ అయితే ఇక్కడ సంతానం కలగాలి అంటే ప్రత్యేకంగా మనకు కుజ కుజుడి యొక్క అనుగ్రహం గురుడు యొక్క అనుగ్రహం గ్రహాల్లో ఉండాలి వీళ్ళు కాకుండా సుబ్రహ్మణ్య స్వామి అధిష్టాన దేవుడు సంతానానికి ఎందుకంటే ఇప్పటి కాలంలో ఆయన్ని ఎందుకండి అంటే ఆయన సర్పాకృతిలో కఠోరంగా తపస్సు చేసి తన యొక్క అధిష్టాన దేవుడిగా సుబ్రహ్మణ్య స్వామి ఇచ్చారు మంగళవారం రోజు అలా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వల్ల సంతానానికి ఒక కథ కూడా ఉంది సుబ్రహ్మణ్య స్వామి పుట్టడానికి సాక్షాత్ ఈశ్వరుడే దీనికి దేవతలు అందరూ పూనుకున్నారు సుబ్రహ్మణ్య స్వామి పుట్టడానికి ఆ కథ వింటే కనుక ఆ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది కాబట్టి ఈ సుబ్రహ్మణ్య స్వామి జననానికి కూడా విచిత్రంగా ఉంటుంది తారకాసురుడు సంహారం చేయడానికి సుబ్రహ్మణ్య స్వామి పుట్టడం తద్వారా తారకాసురుడు సంహారం చేయటం తర్వాత ఈయన మళ్ళీ అనేక రాక్షసులు చంపడానికి పుట్టాడు ఎందుకంటే రాక్షసులు వరాలు ఆ విధంగా పొందారు సంతానంతోనే మేము నశిస్తాము అని చెప్పి మరి శివ సంతానం కలగాలి అంటే దైవకార్యం జరగాలంటే జరిగే పరిస్థితిలో లేదు అక్కడ అలాంటి సమయంలో ఆ రుద్రవీర్యంతో ఉద్భవించినటువంటి వారు అంటే రుద్రవీర్యం ఎప్పుడైతే భూమి మీద పడి ఆ భూమి మీద పడిన తర్వాత నీళ్ళల్లో నుంచి అది అగ్నికి అనేక రకాల భూమిని మోస్తూ చివరికి కృత్తిగా కృత్తికలు మోసి నక్షత్రాలు మోసిన తర్వాత కనుక అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ఉద్భవించాడు కాబట్టి ఆరు తలతో షణ్ముఖుడుగా స్వామి స్కందషష్ఠి స్వరూపంగా మన స్కంద అంటే ఈ యొక్క స్కంద షష్ఠి స్తోత్రం కానీ కవచం కానీ చేస్తే కూడా సంతానం కలుగుతుందని మనకు మరి అనేక దేవాలయాలు కూడా ఉన్నాయి సుబ్రహ్మణ్య స్వామి యొక్క షణ్ముఖ క్షేత్రాలు కావచ్చు మరి అన్ని క్షేత్రాలకు అందరూ వెళ్ళలేని పరిస్థితి కూడా ఉంటుంది ఎందుకంటే వాళ్ళు దూరాభారం కావచ్చు లేదా అన్ని క్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం అంటే కుదిరే పరిస్థితి కాదు మరి మనం ఎలా చేసుకోగలుగుతామండి అని అంటే సుబ్రహ్మణ్య స్వామిని నిత్యం ఆరాధన చేయటం ఒకటి ఇంట్లో కూడా మనం ఉపవాసాలు ఉండటం ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మంగళవారం రోజు ఏమీ బయట తినకుండా ఉండాలి భోజనం కానీ ఇది ఏదైనా చేసినా ఇంట్లోనే బయట ఎక్కడ తినకుండా ఉండటం తర్వాత ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ మంగళవారం రోజు బయట భోజనం చేసినా ఇంట్లో మీరు ఏదైనా చేసుకోవాలన్నా దానిలో పొట్లకాయ లాంటిది వేయకుండా ఉండటం తర్వాత ముఖ్యంగా ఈ ఇప్పుడు కాలంలో ఈ నూడుల్స్ లాంటి పదార్థాలు వస్తున్నాయి అవి ముఖ్యంగా వర్జించాలి ఆదివారం మంగళవారం రోజు అంటే ఆ పాము ఆకారంలో ఉంటాయి అందుకనా అవునమ్మా ఎందుకంటే ఈ పాము ఆకారంలో ఉండేటువంటి పదార్థాలు వర్జిస్తేనే సంతానోత్పత్తి కలుగుతుంది అది అందరికీ తెలిసా తెలియాల్సిన విషయం ఫస్ట్ అది తెలుసో తెలవకో వీళ్ళు ఆదివారం రోజు బయట భోజనాలకని చెప్పి వెళ్ళటం జరుగుతుంది అక్కడ వెళ్ళి తినేయటం జరుగుతుంది మనకి సంతానం ఎక్కడ కలుగుతుంది వీళ్ళకి ఆదివారం ఎందుకండి అది మరి ఆదివారం రోజు అంటే ఈ కలిగంలో కేతువులు కూడా అంత ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తారు సంతానానికి సంబంధించి కాబట్టి రాహుకేతువులకి అధిష్టానం కూడా ఆదివారమే కేటాయించారు రాహుకి మనకు అందుకనే శ్రీకాళహస్తిలో మీరు వెళ్తే కనుక రాహుకాల సమయంలో విపరీతంగా పూజలు జరుగుతుంటాయి ఆదివారం పూట అందుకంటే దుర్గాది అధిష్టాన దేవి రాహుకి కాబట్టి మనకు ముఖ్యంగా ఈ యొక్క ఆదివారం మంగళవారం ఎంతవరకు పాటిస్తే అంత శుభం జరుగుతుంది ఇక ముఖ్యంగా సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో ఎవరైతే దగ్గరగా ఉంటే కావడి మోస్తామని మొక్కు కొంతమంది ఎందుకంటే సంతానం లేకపోయినా ఇప్పుడు మీరు ఇక్కడ మనకు కనబడదు కానీ తమిళనాడు లాంటి రాష్ట్రాలకు వెళ్తే సంయుక్త క్షేత్రాల్లో తమిళనాడులో ముఖ్యంగా ఉంటుంది కావడి ఉత్సవం చేస్తారు కావడి ఉత్సవంలో వాళ్ళకి ఏదైతే మొక్కుంటారో మొక్కుని ఆ కావడిలో ఎత్తుకొని తీసుకెళ్తారు అలా చేయటం అది కాకుండా కొన్ని రాగి చెట్టుకి కానీ అక్కడ ఉండేటువంటి సుబ్రహ్మణ్యక్షేత్రం రాయి చెట్టుకు కానీ ఈ ఉయ్యాలు కడతారు ఇప్పుడు అట్లానే మన సుబ్రహ్మణ్య క్షేత్రం దగ్గరలో మన హైదరాబాద్ నగరంలో కూడా స్కందగిరి విశేషంగా చెప్పబడింది ఎందుకంటే చాలా అనాది కాలం నుంచి మనకు ఆ క్షేత్రం యొక్క విశేష లీలా వినోదాలు జరిగాయి అందరికీ కూడా అటు ఎవరికైనా కూడా ఆ క్షేత్రం యొక్క మహత్యం అంటే అందరికీ స్కందగిరి అంటే అందరూ కూడా ఆ క్షేత్రానికి వెళ్తూ ఉంటారు అటువంటి క్షేత్రంలో కూడా మనకు అక్కడ రాయి చెట్టు ఉంటుంది ఆ చెట్టుకు కూడా మన కోరిక అని చెప్పి ఉయ్యాలను కట్టడం కూడా చేస్తారు సంతానం కలగటానికి అలా చేయటం వల్ల కూడా సంతానం కలుగుతుంది ముఖ్యంగా ఏ వారాల్లో చేయాలండి కూడా కొంతమందికి సంశయం ఉంటుంది ముఖ్యంగా రాబోయేటువంటి మంగళవారం చాలా విశేషం అమ్మా ఇప్పుడు ఎందుకంటే స్వాతి నక్షత్రం మంగళవారంతో కూడుకున్నటువంటిది ఈ కొన్ని సర్ప నక్షత్రాలు కొన్ని ఉన్నాయమ్మా రాహు నక్షత్రాలు కుజ నక్షత్రాలు మంగళవారంతో కలిసి ఉంటే గనక కేతు నక్షత్రాలు లాంటివి కలిసి ఉంటే గనక మనం గనక ఆరాధన చేస్తే చాలా విశేషం ఇంకో విశేషం ఏంటంటే అక్కడ అదే రోజున మనకు శాస్త్రీయ ధర్మం ధర్మశాస్త్రం కూడా ఏం చెప్పిందంటే సర్పాలకి చతుర్థి తిథులతో కూడుకున్నటువంటి నాగసర్ప ఆరాధన చేయడం చాలా మంచిదని చెప్పబడింది విశేషంగా మనకు మంగళవారం రోజు చతుర్థి తిథులు కలిసి ఉంది అలా రెండు కలిసి వచ్చిన రోజు అందులో స్వాతి నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు ఇంకో విషయం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి మనకు తెలిసినటువంటి విషయం కృత్తికా నక్షత్రం అని కానీ తమిళనాడు లాస్ట్ రాష్ట్రాల్లోకి వెళ్తే గనక స్వామివారి నక్షత్రం విశాఖ అని కొన్ని చెప్పబడింది ఆ రోజు విశాఖ స్వాతి నక్షత్రంతో కూడుకునేటువంటిది కాబట్టి విశేషంగా ఆ రోజు సర్పారాధన చేయటం వల్ల సంతానవంతులు ఎవరైతే కావాలనుకుంటున్నారో ఆ రోజున గనక నియమనిష్టలతో సుబ్రహ్మణ్య క్షేత్రానికి దర్శనం చేసుకుని ఆ రోజు నుంచి మీరు ప్రారంభం చేస్తే గనక అక్కడి నుంచి మొదలుకొని కంటిన్యూగా చేస్తే ఖచ్చితంగా వాళ్ళు సంతానవంతులు అవుతారు సో ఈ వచ్చే మంగళవారం పద్దెనిమిదో తారీఖు అవుతుంది ఆ రోజున స్వాతి విశాఖ నక్షత్రం కూడా చూడండి అమ్మా మీరు ఒకటి ప్లస్ ఎనిమిది తొమ్మిది యొక్క సంఖ్య అవును రైట్ అది కూడా కలిసి వచ్చింది రైట్ న్యూమరాలజీ ప్రకారం గానీ తొమ్మిది అంటే గనక మంచిది అని అంటున్నారు అలాగే అట్ ది సేమ్ టైం స్వాతి విశాఖ రెండు నక్షత్రాలు కలిసి వచ్చింది కూడా చతుర్థి పంచమీతి కలిసి వచ్చాయి కాబట్టి అద్భుతమైన అవకాశాన్ని డెఫినెట్ గా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైతే సంతానం గురించి ఇబ్బంది పడుతూ ఉన్నారో కలగాలి అని నిజంగా కోరుకుంటున్నారో వాళ్ళకైతే ఇది ఒక అద్భుత అవకాశం అని చెప్పొచ్చు ఇక్కడ నుంచి ఎన్ని రోజులు చేయాలంటారండి పూజ ఏదన్నా సుబ్రహ్మణ్య స్వామికి ఇక్కడ నుంచి వాళ్ళు నియమనిష్టలతో నలభై ఐదు మండలం రోజులు నలభై ఎనిమిది రోజులు కంటిన్యూస్ గా ఈ మంగళవారం పాటించడం తన వటపత్ర స్థాయికి మా ఫోటో పెట్టుకొని నైవేద్యంగా వటపత్ర సాయి అని అంటే కనుక అందరూ వేరే రకంగా అనుకుంటారు అంటే ఆ ఉయాల్లో ఉన్న చిన్న చిన్ని కృష్ణుడు చిన్ని కృష్ణుడిని ఉన్న చిన్న కృష్ణుడిని పెట్టుకోవాలి ఉండాలి నైవేద్యం పెట్టాలమ్మా చిన్ని కృష్ణుడు కదా నైవేద్యం పెట్టాలి మీకు అవకాశం ఉంటే స్తోత్రాలు చదవలేని వాళ్ళు తెలుగులో అందరూ చదవలేరు కొంత చదువుకునే వాళ్ళు ఉంటే శుభ్రంగా చదువుకోండి చదవలేని వాళ్ళు కూడా ఉంటారు తెలుగు అంతగా ప్రాబల్యం తెలియని వాళ్ళు ఇంగ్లీష్ కానీ మిగతా లాంగ్వేజెస్ అటువంటి వారు సుబ్రహ్మణ్య కవచం కానీ స్కందషష్ఠి కవచం కానీ స్కంద షష్ఠి స్తోత్రం కానీ లేకపోతే కృష్ణుడి యొక్క స్తోత్రం ఉంటుంది మనకు ఆ కృష్ణాష్టకం లాంటిది అది నిత్యం పారాయణం చేయటం వల్ల కూడా ఖచ్చితంగా వాళ్ళకి సంతానవంతులు అవుతారు రైట్ అయితే స్కందగిరి టెంపుల్లో మీరు చూడొచ్చు కింద హనుమంతుల వారి పక్కన అక్కడ రావి చెట్టు ఉంటుంది రావి చెట్టు కింద నాగదేవతలు నాగ పుట్ట అది ఉంటుంది అనమాట అక్కడ చాలా మంది కూడా చిన్న చిన్న ఉయ్యాలలు బయట దొరుకుతూ ఉంటాయి అవి ప్రత్యేకంగా మీరు అక్కడే కొనుక్కొని అక్కడే కట్టేయొచ్చు అన్నమాట అనమాట దానికి ఒక టికెట్ సమ్ థర్టీ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్ ఇలా ఉంటూ ఉంటుంది ఖచ్చితంగా ఈ అద్భుత అవకాశాన్ని మీరు అందరు కూడా